హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ టుడే మనం జంగారెడ్డిగూడెంలో ఉన్నాం ఇప్పుడైతే మనం బస్ స్టాండ్కి వెళ్ళి బస్సెస్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం మనకైతే ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది జంగారెడ్డిగూడెం బస్ స్టేషన్ ఎంట్రన్స్ వ్యూ అయితే మనకి చూడటానికి ఇలా ఉంది ఫ్రెండ్స్ మన వీడియో మొదటగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మనం బస్ స్టేషన్లోకి ఎంటర్ అవగానే లెఫ్ట్ సైడ్లో అయితే మనకి బస్సెస్ ఇన్ఫర్మేషన్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఆల్ టైమింగ్స్ అయితే మనకి ఇక్కడ మెన్షన్ చేసి ఉన్నాయి జంగరెడ్డిగూడెం బస్ స్టేషన్ నుంచి పోతే ప్రాంతాలకు వెళ్ళే బస్సెస్ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ మనకు ఉన్నాయి ఫ్రెండ్స్ మనకి బస్ స్టేషన్లో అయితే లోపల వ్యూ అయితే ఇలా ఉంది ఖమ్మం డిపో ఖమ్మం టు రాజమండ్రి వయ వైరా తల్లాడ కల్లూరు వియమంజర్ సత్తుపల్లి మందలపల్లి హశ్వరావుపేట జంగారెడ్డిగూడెం కొయ్యలగూడెం కొవ్వూరు మీదుగా రాజమండ్రి వెళ్తుంది బస్ స్టేషన్ బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ రిజర్వేషన్ కౌంటర్ పార్సిల్ కౌంటర్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి సర్వీస్ నంబర్ ఫోర్ నైన్ ఫోర్ సెవెన్ జంగారెడ్డిగూడెం డిపో జంగారెడ్డిగూడెం టు విశాఖపట్నం భయ కొయ్యలగూడెం దేవరపల్లి రాజమండ్రి అన్నవరం తుని అనకాపల్లి గాజువాకు మీదుగా విశాఖపట్నం వెళ్తుంది రాజమండ్రి డిపో రాజమండ్రి టు భద్రాచలం భయ కొవ్వూరు దేవరపల్లి కొయ్యలగూడెం జంగారెడ్డిగూడెం అశ్వరాపేట కుక్కునూరు మీదుగా భద్రాచలం వెళ్తుంది ఇప్పుడు వస్తున్న బస్ భద్రాచలం డిపో భద్రాచలం టు రాజమండ్రి వయ కొక్కునూరు అశ్వరావుపేట జంగారెడ్డిగూడెం కొయ్యలగూడెం దేవరపల్లి కొవ్వూరు మీదుగా రాజమండ్రి వెళ్తుంది నిడదవోలు డిపో జంగారెడ్డిగూడెంటూ నిడదవోలు వయ కొయ్యలగూడ ఎర్నగూడ తిమ్మరాజపాలెం జంగారెడ్డిగూడెం డిపో జంగారెడ్డిగూడెం టూ అశ్వరావుపేట వయ తాడవాయి జీలుగుమిల్లి మీదుగా అశ్వరాపేట వెళ్తుంది తాడేపల్లిగూడెం డిపో జంగారెడ్డిగూడెం తాడేపల్లిగూడెం వయ కొయ్యలగూడెం పోతవరం నల్లజర్ల జంగారెడ్డిగూడెం డిపో జంగారెడ్డిగూడెం టు రాజమండ్రి వయ కొయ్యలగూడెం దేవరపల్లి కొవ్వూరు మీదుగా రాజమండ్రి వెళ్తుంది జంగారెడ్డిగూడెం డిపో జంగారెడ్డిగూడెం టు కోయిదా వయ తాడ్వాయి జీరుగుమెల్లి అశ్వరావుపేట వినాయకపురం వేలూరుపాడు మీదుగా కోయిదా వెళ్తుంది రాజమండ్రి డిపో రాజమండ్రి టు భద్రాచలం జంగరెడ్డిగూడెం డిపో జంగారెడ్డిగూడెం టు పోలవరం వయ కొయ్యలగూడెం కన్నపురం దొండపూడి పట్టుసీమ మీదుగా పోలవరం వెళ్తుంది జంగారెడ్డిగూడెం డిపో జంగారెడ్డిగూడెం టూ విజయవాడ జంగారెడ్డిగూడెం డిపో జంగారెడ్డిగూడెంటూ నరసాపురం వయ కోట ద్వారకా తిరుమల పంగిడిగూడెం భీమడోళ్ళు తాడేపల్లిగూడెం దువ్వ తణుకు పెనుగొండ పాలకొలు మీదుగా నరసాపురం వెళ్తుంది భద్రాచలం డిపో భద్రాచలం టు రాజమండ్రి వయ కుక్కునూరు అశ్వరావుపేట జంగారెడ్డిగూడెం కొయ్యలగూడెం కొవ్వూరు సిరిసిల్ల డిపో కాకినాడ టు సిరిసిల్ల వయ రాజమండ్రి జంగారెడ్డిగూడెం అశ్వరావుపేట సత్తుపల్లి ఖమ్మం తొర్రూరు హన్మకొండ వరంగల్ హుజురాబాద్ కరీంనగర్ మీదుగా సిరిసిల్ల వెళ్తుంది జంగారెడ్డిగూడెం డిపో జంగారెడ్డిగూడెం టు ఏలూరు వయ కామారపు కోట తడకెలపూడి తంగలమూడి మీదుగా ఏలూరు వెళ్తుంది జంగారెడ్డిగూడెం డిపో జంగరెడ్డిగూడూ రాజమండ్రి జంగారెడ్డిగూడెం డిపో జంగరెడ్డిగూడెం టూ చింతలపూడి జంగారెడ్డిగూడెం డిపో జంగరెడ్డిగూడెంట్టు విజయవాడ మనుగూరు డిపో మణుగురు టు అమలాపురం వయ అశ్వాపురం భద్రాచలం అశ్వరాపేట జంగారెడ్డిగూడెం రాజమండ్రి రావులపాలెం కొత్తపేట అంబాజిపేట మీదుగా అమలాపురం వెళ్తుంది జంగారెడ్డిగూడెం డిపో జంగారెడ్డిగూడెం టు రాజమండ్రి వయ కొయ్యలగూడెం దేవరపల్లి కొవ్వూరు మీదుగా రాజమండ్రి వెళ్తుంది ఖమ్మం డిపో ఖమ్మం టు రాజమండ్రి ఇప్పుడు వస్తున్న బస్ రాజమండ్రి డిపో రాజమండ్రి టు భద్రాచలం వయ జంగారెడ్డిగూడెం అశ్వరావుపేట కుక్కునూరు జంగారెడ్డిగూడెం డిపో జంగారెడ్డిగూడెం టు నిడదవోలు వయ నరసన్నపాలెం కొయ్యలగూడెం కన్నయ్యగూడెం చెన్నైగూడెం ఎర్నగూడెం తడిమల్ల తిమ్మరాజుపాలెం మీదుగా నిడదగోలు వెళ్తుంది జంగారెడ్డిగూడెం డిపో జంగారెడ్డిగూడెం ఏలూరు వయ కామవరపు కోట తడకలపూడి తంగలమూడి మీదుగా ఏలూరు వెళ్తుంది జంగారెడ్డిగూడెం డిపో జంగారెడ్డిగూడెం విజయవాడ వయ కామవరపు కోట తడకలపూడి ఏలూరు హనుమాన్ జంక్షన్ మీదుగా విజయవాడ వెళ్తుంది జంగారెడ్డిగూడెం డిపో అశ్వరావుపేట టు జంగారెడ్డిగూడెం ఇప్పుడు వస్తున్న బస్ ఖమ్మం డిపో ఖమ్మం టు విశాఖపట్నం వయ వైర తల్లాడ కల్లూరు వియమంజర్ సత్తుపల్లి మందలపల్లి అశ్వరావుపేట జంగారెడ్డిగూడెం రాజమండ్రి అన్నవరం తుని అనకాపల్లి గాజువాకు మీదుగా విశాఖపట్నం వెళ్తుంది జంగారెడ్డిగూడెం డిపో జంగారెడ్డిగూడెంటూ అశ్వరావుపేట వయ తాడ్వాయి జీరుగుమెల్లి మీదుగా అశ్వరావుపేట వెళ్తుంది జంగారెడ్డిగూడెం డిపో జంగారెడ్డిగూడెంటూ అశ్వరావుపేట తాడేపల్లిగూడెం డిపో జంగారెడ్డిగూడెంటూ తాడేపల్లిగూడెం వయ కొయ్యలగూడెం పోతవరం నల్లచర్ల వెంకటరామనగూడెం మీదుగా తాడేపల్లిగూడెం వెళ్తుంది జంగారెడ్డిగూడెం డిపో జంగారెడ్డిగూడెం టూ విజయవాడ భయ కామవరపుకోట తడికెలపూడి ఏలూరు హనుమాన్ జంక్షన్ మీదుగా విజయవాడ వెళ్తుంది జంగారెడ్డిగూడెం డిపో జంగారెడ్డిగూడెం టూ ఏలూరు జంగారెడ్డిగూడెం డిపో జంగరెడ్డిగూడెం టు విజయవాడ వయ కామవరపుకోట తడకలపూడి ఏలూరు హనుమాన్ జంక్షన్ మీదుగా విజయవాడ వెళ్తుంది ఇప్పుడు వస్తున్న బస్ రాజమండ్రి డిపో రాజమండ్రి టు భద్రాచలం భద్రాచలం డిపో భద్రాచలం టు విశాఖపట్నం వయ పాల్వంచ దమ్మపేట అశ్వరాపేట జంగారెడ్డిగూడెం దేవరపల్లి రాజమండ్రి అన్నవరం తుని అనకాపల్లి బైపాస్ గాజువాకు మీదుగా విశాఖపట్నం వెళ్తుంది ఇప్పుడు వస్తున్న బస్ రాజమండ్రి డిపో హైదరాబాద్ టు రాజమండ్రి భయ సూర్యాపేట ఖమ్మం సత్తుపల్లి అశ్వరాపేట జంగారెడ్డిగూడెం కొవ్వూరు మీదుగా రాజమండ్రి వెళ్తుంది కొత్తగూడెం డిపో రాజమండ్రి టు ఖమ్మం భయ కొవ్వూరు దేవరపల్లి జంగారెడ్డిగూడెం అశ్వరావుపేట మందలపల్లి సత్తుపల్లి బియ్యమంజర్ కల్లూరు తల్లాడ బైరా కొనజాల మీదుగా ఖమ్మం వెళ్తుంది జంగారెడ్డిగూడెం డిపో తాడేపల్లిగూడెంటు జంగారెడ్డిగూడెం వయ నల్లజర్ల పోతవరం కొయ్యలగూడెం కొవ్వూరు డిపో రాజమండ్రి టు జంగారెడ్డిగూడెం నిడదవోలు డిపో నిడదవలు టు జంగారెడ్డిగూడెం భయ తడిమల్ల ఎర్నగూడెం కొయ్యలగూడెం నర్సన్నపాలెం భద్రాచలం డిపో భద్రాచలం టు రాజమండ్రి వయ కుక్కునూరు అశ్వరావుపేట జంగారెడ్డిగూడెం కొయ్యలగూడెం దేవరపల్లి కొవ్వూరు మీదుగా రాజమండ్రి వెళ్తుంది జంగారెడ్డిగూడెం డిపో జంగారెడ్డిగూడెం కోయిదా కొయిదా వయ అశ్వరావుపేట వినాయకపురం వీలూరుపాడు మీదుగా కోయిదా వెళ్తుంది రాజమండ్రి డిపో హైదరాబాద్ టు రాజమండ్రి వయా సూర్యపేట ఖమ్మం సత్తుపల్లి అశ్వరాపేట జంగారెడ్డిగూడెం జంగారెడ్డిగూడెం డిపో భద్రాచారం టు రాజమండ్రి వయ కుక్కునూరు అశ్వరాపేట జీరుగుమిల్లి తాడ్వాయి జంగారెడ్డిగూడెం కొయ్యలగూడెం దేవరపల్లి కొవ్వూరు మీదుగా రాజమండ్రి వెళ్తుంది నర్సాపురం డిపో అశ్వరాపేట టు నర్సాపురం వయ జరుగుమిల్లి తాడవాయి జంగరెడ్డిగూడెం కామరపకోట ద్వారకా తిరుమల పంగిడిగూడెం భీమడోలు తాడేపల్లిగూడెం దువ్వ తణుకు పెనుగొండ పాలకొలు మీదుగా నర్సాపురం వెళ్తుంది సంక్రాంతి స్పెషల్ గోకవరం డిపో హైదరాబాద్ టు గోకవరం వయ సూర్యపేట ఖమ్మం సత్తుపల్లి జంగారెడ్డిగూడెం జంగారెడ్డిగూడెం డిపో జంగారెడ్డిగూడెం టూ ఏలూరు వయ కామరూపకోట తడకలపూడి తంగలమూడి మీదుగా ఏలూరు వెళ్తుంది జంగారెడ్డిగూడెం డిపో జంగారెడ్డిగూడెం టూ పోలవరం వయ కొయ్యలగూడెం కన్నపురం దొండపూడి పట్టిసీమ మీదుగా పోలవరం వెళ్తుంది జంగారెడ్డిగూడెం డిపో జంగారెడ్డిగూడెం భద్రాచలం వయ తాడ్వాయి జీలుగుమిల్లి అశ్వరాపేట కుక్కునూరు మీదుగా భద్రాచలం వెళ్తుంది భద్రాచలం డిపో భద్రాచలం టు రాజమండ్రి భయ కుక్కునూరు అశ్వరాపేట జంగరెడ్డిగూడు కొయ్యలగూడు దేవరపల్లి కొవ్వూరు మీదుగా రాజమండ్రి వెళ్తుంది భీమవరం డిపో జంగరెడ్డిగూడెం భీమవరం భయ దేవరపల్లి లక్కవరం నిమ్మలగూడెం గొల్లగూడెం చెబ్రోలు గణపవరం ఉండి మీదుగా భీమవరం వెళ్తుంది ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ